ప్రధానంగా ఒక స్కూల్ డెవలప్ కావాలంటే ఎప్పుడు కూడా పెయింట్లు వేసి అదేవిధంగా ఒక ప్లే గ్రౌండ్ ఒక ల్యాబ్ పెడితే ఎప్పుడు కూడా స్కూల్ డెవలప్ కాదు. ఎప్పుడు కూడా క్వాలిటీ టీచర్స్ ఉండాలి. క్వాలిటీ టీచర్స్ కాదు, కనీసం టీచర్స్ అక్కడ సఫిషియెంట్ టీచర్స్ ఉండగలగల. ఈరోజు సుమారుగా వెయ్యిన్ని అరవై మూడు మందిని మనం అడ్మిషన్ చేసుకున్నప్పుడు ఎనభై మంది స్టాఫ్ మనకు అక్కడ అవసరం అవుతుంది. సో నేను ఇప్పుడు మీకు ఇంకొక విషయం కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నాను. ఇది కా మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్గా దీన్ని మనం తీసుకున్నాం. మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్ అన్నప్పుడు చుట్టుపక్కల జిల్లా పరిషత్తుల్లో కానీ చుట్టుపక్కల ఉండే టీచర్స్ని ట్రాన్స్ఫర్స్ మీద కానీ ఎక్కడి నుంచి కూడా ఇక్కడ తీసుకునేదానికి అవకాశం ఉండదు. ఈ కార్పొరేషన్ లిమిట్స్లోనే, నెల్లూరు కార్పొరేషన్ లిమిట్స్లోనే మనం ఒక స్కూల్ నుంచి ఒక స్కూల్కి ట్రాన్స్ఫర్స్ కానీ ఏవైనా కూడా జరుగుతాయి. ఈరోజు మనకున్నటువంటి స్కూల్స్ పరిస్థితి మీకు తెలిసి ఉంటుంది. సిటీలో సిటీలో కానీ సిటీలో ముప్పై నాలుగు ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి, రూరల్లో పంతొమ్మిది ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి, మొత్తం మీద ఇరవై రెండు హై స్కూల్స్ కూడా ఉన్నాయి, ఇరవై రెండు హై స్కూల్స్ ఉన్నాయి. మొత్తం ఈ హై స్కూల్స్, ప్రైమరీ స్కూల్స్ అన్నింటిలో కలిపి టోటల్గా ఇప్పటికీ అంటే నెల్లూరు కార్ప కార్పొరేషన్ లిమిట్స్లో నూట రెండు హై స్కూల్స్లో డిఫిషిట్ ఉంది. హై స్కూల్స్లో ఎన్ని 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 డెఫిషిట్ ఉంది? నూట రెండు టీచర్స్ డెఫిషిట్ ఉంది. అలానే ప్రైమరీ స్కూల్స్ కనుక తీసుకుంటే తొంభై మూడు డెఫిషిట్ ఉంది. ఓన్లీ మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్స్ నేను తీసుకుంటే, నేను బయట గురించి చెప్పట్లా, బయట నుంచి ఇక్కడికి రావడానికి టీచర్ అవకాశం ఉండదు, ఇక్కడ నుంచి బయటకు పోవడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి ట్రాన్స్ఫర్స్ కానీ ఏదో ప్రమోషన్స్ కానీ అన్నీ కూడా విత్ ఇన్ the కార్పొరేషనే టీచర్స్ అన్నీ కూడా జరుగుతాయి. ఈ కార్పొరేషన్ పరిధిలో టోటల్గా నూట రెండు హై స్కూల్ వ్యాకన్సీస్ ఉన్నాయి, తొంభై మూడు ప్రైమరీ వ్యాకన్సీస్ ఉన్నాయి, నూట తొంభై ఐదు వ్యాకన్సీస్ ఉన్నాయి ఒక్క నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లోనే ఈ స్కూల్స్లో ఉన్నటువంటి వాటిల్లో. దీనికి సంబంధించి ఏం చెప్తా ఉన్నారు, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ డిఎస్సిలో అలాట్మెంట్ వస్తుంది, ఆ టీచర్స్ని అలాట్ చేస్తామన్నారు. మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ డిఎస్సిలో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి కేవలం పదమూడు స్కూల్స్ మాత్రమే శాంక్షన్ చేస్తున్నారు. ఏంటి, నూట తొంభై ఐదు వ్యాకన్సీస్ ఉంటే పదమూడు వ్యాకన్సీస్ మాత్రమే ఈరోజు మీరు ఫిల్ చే మీరు శాంక్షన్ చేసి రేపు పొద్దున ఇవన్నీ ఎందుకు వచ్చినాయి ఇన్ని వ్యాకన్సీస్? మీరు G O number one one seven రద్దు చేసినారు. ఆ వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేసిన దానివల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. ఇన్ని వ్యాకన్సీస్ ఉన్నాయి, నూట తొంభై ఐదు వ్యాకన్సీస్ ఉన్నాయి. ఈరోజు వెయ్యి చిల్లర మందితో మీరు విఆర్ హై స్కూల్ని తీసుకొచ్చినారు. అక్కడ శాంక్షన్డ్ పోస్టులు లేవు. ఒకవేళ శాంక్షన్డ్ పోస్టులు మీరు తెచ్చినా పక్క నుంచి తీసుకురావాలనుకున్నా కూడా నెల్లూరు కార్పొరేషన్లో ఇంకో స్కూల్ నుంచి తీసుకురావాలన్నా కూడా అక్కడ టీచర్స్ ఉండే పరిస్థితి లేదు. ఈరోజు మన టీచర్స్ పొజిషన్ అంటే చెప్పిన కేఎన్ఆర్ మున్సిపల్ స్కూల్ కానీ తీసుకుంటే ఇరవై తొమ్మిది మంది టీచర్స్ లేరు అక్కడ. మొన్న ఏదో కొంచెం మంది క్లస్టర్ వాళ్ళని తీసుకొచ్చి ఒక నలుగురు నేసినారు, ఇరవై తొమ్మిది మంది. వెంకటేశ్వరపురంలో దగ్గర కానీ హై స్కూల్ కనుక తీసుకుంటే పదహారు మంది టీచర్స్ లేరు అక్కడ. అదేవిధంగా జాకిర్ హుసేన్ నగర్లో ఏడు మంది టీచర్స్ లేరు. ఈ విధంగా ఒక్కొక్క స్కూల్లో ఎంతమంది టీచర్స్ లేరో మీకు డేటా ఇస్తా ఉన్నాను. అదేవిధంగా నెల్లూరు సిటీ ప్రైమరీ స్కూల్స్కి తీసుకుంటే సుబేదార్పేటలో ఇద్దరు ఉండాల్సి ఉంటే ఇద్దరు లేరు. మొన్న ఒక క్లస్టర్ టీచర్ని తీసుకొని వచ్చి పెట్టినారు. అదేవిధంగా స్టోనస్పేటలో ఇద్దరు ఉండాల్సి ఉంటే ఇద్దరు లేరు. మొన్న ఒక క్లస్టర్ టీచర్ని తీసుకొని వచ్చి పెట్టినారు. రాయ రాయపాలెం ఇక్కడ ఒక హరిజనవాడ దగ్గర ఇద్దరు టీచర్స్ ఉండాలంటే ఇద్దరు లేరు. ఈ రోజుకి కూడా అక్కడ టీచర్ లేరు. పాత టీచర్ని అక్కడి నుంచి మీరు ట్రా షిఫ్ట్ అతనికి పర్మిషన్ ఇవ్వకుండా బయట పంపించకుండా అక్కడ హోల్డ్ చేసి పెట్టున్నారు. అదేవిధంగా కపాడిపాలెంలో ఇద్దరు రెండు పోస్టులు ఉంటే ఒక్కరు కూడా లేరు అక్కడ. మొన్న ఒక టీచర్ని తీసుకొని వచ్చి టెంపరీగా ఒకరిని పెట్టుకొని ఉన్నారు. అదేవిధంగా జాకిర్ హుసేన్ నగర్ స్కూల్లో కనుక ఒకరిని తీసుకుంటే ఆ ఒక్కరు లేరు. అదేవిధంగా ఆనకట్ట రోడ్డు మీద ఒకరిని తీసుకుంటే ఒకరు లేరు. అదేవిధంగా నెల్లూరు వెస్ట్ ఉర్దూ స్కూల్ తీసుకుంటే ఒకరు ఉండాల్సి ఉంటే ఒకరు లేరు. అదేవిధంగా హరిజనపాలెం ఎంసీపీఎస్లో ఐదు మంది ఉండాల్సి ఉంటే ఒక్కరే ఉన్నారు, నలుగురు లేరు. ఈ విధంగా టోటల్గా మీకు అన్ని స్కూల్స్లో కూడా, నెల్లూరులో ఉండే ప్రతి స్కూల్స్లో కూడా వ్యాకెన్సీస్ ఉన్నాయి. మరి ఆ శాంక్షన్ పోస్టులు చేయకుండా విఆర్ హై స్కూల్కి వెయ్యిన్ని చిల్లర అన్నప్పుడు దానికి శాంక్షన్ పోస్టులు తెచ్చుకోకుండా కేవలం నేను రంగులేస్తాను, చుట్టూరు ప్లే గ్రౌండ్లు కట్టించేస్తాను, దీన్ని ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలోనే కాదు ఇంటర్నేషనల్ స్కూల్గా నేను దీన్ని తయారు చేస్తానని చెప్తే ఏ ఎవరు నమ్మే పరిస్థితి ఉంటుంది?